Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజైతే మన ఛానల్లో హెల్తీగా జొన్న పిండితో జంతికలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటారు కదా, నేనైతే జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా జొన్న పిండితో చేసి పెడితే చాలా మంచిది ఆరోగ్యంకి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. 3 కప్పుల జొన్న పిండి అయితే తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల జొన్న పిండికి 1 కప్పు శనగపిండి వేసుకొని కావలసినన్ని నువ్వులు వేసుకోవచ్చు. నువ్వుల క్వాంటిటీ ఇంతే అని చెప్పక్కర్లేదు. కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడరు, టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, 1 టీ స్పూన్ వాము తీసుకొని ఈ విధంగా చేతులు నలుపుకొని, లేదంటే రోల్ ఉంటే రోట్లో కొద్దిగా క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది మనకి జంతికలకి బాగా పడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకే నేనైతే 1 టీ స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి ప్లేస్లో మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే ఆయిల్ని కొద్దిగా వేడి చేసి వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తానికి మసాలాలు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనము చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో సాఫ్ట్గా ఆ విధంగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి, క్రిస్పీగా క్రంచీగా అన్నట్టు నెల రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు వీటిని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ కావాలన్నప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిండి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు జంతికల కొట్టును తీసుకొని అందులోకి నేనైతే ఇక్కడ స్టార్ హోల్ ఉంటుంది కదా, ఒకటే ఉంటుంది కదా, అదైతే పెట్టుకుంటున్నా. ఇదైతే వేసుకుంటున్నానండి. జంతికలకి మనకి ఇది ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండి ఫిల్ చేసుకున్నామంటే ఈ విధంగా వస్తుందండి నీట్గా. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాతనే ఈ పిండి అనేది వేసుకోవాలి. ఈ జంతికలు అనేవి ఈ విధంగా మనకి కావలసిన సైజులో చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేయడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఒక జాలి గరిటె పైన వేసుకోవచ్చు, లేదంటే ఒక బటర్ షీట్ పైన కూడా వేసుకొని తీసి ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక సైడ్ కాలాక ఈ విధంగా రెండో సైడ్ టర్న్ చేసుకొని అయితే కాల్చుకోవాలి. రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే సరిపోతుంది. కాల్చుకోవడం మాత్రం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకున్నారంటే బాగా క్రిస్పీగా క్రంచీగా అయితే ఉంటాయి. లోపల మనకి గుల్లగా అన్నట్టు వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నెల రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఒక హెయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని. పిల్లలకి స్నాక్స్ కానీ, స్కూల్కి స్నాక్స్ బాక్స్కి, ఈవినింగ్ ఏమైనా టీ టైం స్నాక్స్లో కానీ తీసుకొని తినొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. Thank you for watching.